హలో ఎవ్రీవాన్ ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న ని క్లిక్ చేయండి అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం శైలేంద్ర న్యూ క్యారెక్టర్ భద్రా గురించి ఆలోచిస్తూ వామ్ మార్కెట్లో వెరైటీ వెరైటీ రౌడీలందరూ నాకే కనిపిస్తున్నారు వీడు పని పూర్తి చేస్తే అంతే చాలు ఇప్పుడు నేను రిషిని వెతుకుతున్నట్టు అందరి ముందు నటించాలి అని శైలేంద్ర అక్కడి నుండి వెళ్ళిపోతాడు ఇది ఇలా ఉండగా అనుపమ వసుధార వాళ్ళ ఇంటికి వస్తుంది వసుధారా అనుపమని చూసి మేడం అని చెప్పి ముందుకు వస్తుంది వసుదారా నువ్వు ఇలానే ఇంట్లో కూర్చుంటే ఎలా అమ్మా కాలేజ్కి వెళ్ళాలి కాలేజ్ బాధ్యతలు చూసుకోవాలి రిషి కోరిక జగతి కోరిక కూడా అదే కదా అలాంటప్పుడు నువ్వు ఇంట్లోనే కూర్చొని రిషీనే తలుచుకుంటూ బాధపడడం కరెక్ట్ కాదు నువ్వు కాలేజ్కి వెళ్ళి నీ వర్క్స్లో నువ్వు ఒకవేళ కొంచెం కాన్సన్ట్రేట్ చేస్తే నువ్వు ఈ విషయాలన్నింటినీ మర్చిపోయే అవకాశం కూడా ఉంటుంది అని అంటారు అనుపమ అప్పుడే మహేంద్ర కూడా అవునమ్మా రిషి గురించి తలుచుకుంటూ నువ్వు ఎంతలా బాధపడుతున్నావో నువ్వు కాలేజ్కి వెళ్ళడమే మంచిదమ్మా అని చెప్పి ఇంకా మహేంద్ర అయితే మాట్లాడుతూ ఉంటారనమాట వసుధారాతో సరే మావయ్య మీరు కూడా నాతో పాటు కాలేజ్కి రావాలి అని చెప్పి ఇంకా మహేంద్రని కూడా కాలేజ్కి రమ్మంటుంది వసుధారా వసుధారా వాళ్ళ ఇంటిని బయట నుంచి భద్ర గమనిస్తూ ఉంటాడు అటు ఇటు చూస్తూ వారుండేది ఈ ఇంట్లోనేనా ఎవరు బయటికి రావడం లేదేంటి కాలుందంటే వీళ్ళే అని చెప్పి అలా ఇంకా గమనిస్తూ ఉంటారు మొత్తం ఏరియాని న్యూ క్యారెక్టర్ భద్ర వసుధారా మహేంద్ర కాలేజ్కి బయలుదేరుతారు ఇంకా అలా కాలేజ్కి రీచ్ అవుతారు వసుధారా మహేంద్ర వసుధార తన పెండింగ్ వర్క్స్ అన్నిటిని చూసుకుంటూ రిషి ఎండీ చైర్ని చూస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది వసుధారా ఇది ఇలా ఉండగా రిషికి అప్పుడే మెనుకువ వస్తుంది ఇంకా కళ్ళు తెరిచి చూడగానే రిషి చాలా కొత్త ప్లేస్లో ఉండేసరికి ఒక్కసారిగా రిషి షాక్ అయిపోతాడు నేను నేను ఎక్కడున్నాను అని చెప్పి చుట్టూ చూస్తూ ఉంటాడు రిషి బాబు బాబు లేచావా అని ఇంకా ఆ కపుల్ ఇద్దరూ రిషి దగ్గరికి వస్తారు వసుధారా వసుధారా ఎక్కడ అని రిషి ఇంకా చుట్టూ చూస్తూ ఉంటాడు బిడ్డా ఎవరు ఎవరు ఆ వసుదారా అంటే అని ఇంకా ఆ వ్యక్తి అడుగుతారనమాట రిషికి ట్రీట్మెంట్ చేసిన ఆ ముసరి వాళ్ళిద్దరూ అడుగుతూ ఉంటారు రిషిని అప్పుడే రిషి చెప్తాడు వసుదారా వసుదారా నా స్టూడెంట్ నేను తన్ని నా ప్రాణంగా ప్రేమిస్తున్నాను వసుదారా నా స్టూడెంట్ అని రిషి చెప్తాడు ఇంకా వెంటనే వాళ్ళిద్దరూ ఒకరి మొహం ఒకరు చూసుకుంటారు అంటే ఇక్కడ రిషికి వసుధార తన స్టూడెంట్గా ఉన్నంత వరకే తనకి గతం గుర్తుకు ఉంటుంది మిగతా ప్రాసెస్ అంతా రిషికి గుర్తుండదు జగతి మేడం చనిపోయిన విషయం కానీ జగతి మేడంని ఇంకా కోపంగా చూస్తున్న విషయం కానీ ఇవన్నీ రిషికి గుర్తుండదు కేవలం వసుధార మాత్రమే రిషికి గుర్తుంటుంది వసుధార తన స్టూడెంట్ అని వసుధార తను ప్రేమించుకుంటున్నారని వసుధార తనకి ప్రపోజ్ చేసిందని ఈ విషయాలు మాత్రమే గుర్తు ఉంటాయి రిషికి స్టూడెంటా అంటే నువ్వు ఎక్కడైనా ఉపాధ్యాయుడిగా ఉంటున్నావా బిడ్డ అని అడుగుతారు ఇంకా వాళ్ళిద్దరూ అప్పుడే రిషి నేను నేను అని చెప్పి ఇంకా పాపం కొంచెం తలనొప్పి వస్తూ ఉంటుంది రిషికి ఇప్పుడేగా లేచో కాసేపు కాసేపు నువ్వు విశ్రాంతి తీసుకో తర్వాత లేచి అన్ని విషయాలు చెప్పు అని చెప్పి ఇంకా మళ్ళీ నిద్రపోమని చెప్తారు రిషిని ఆ ట్రీట్మెంట్ చేసిన వాళ్ళు పాపం ఏందో ఆ అమ్మాయి పేరు ఒక్కటి తప్ప ఈ బిడ్డ ఎవ్వరి పేరు కలవరించట్లేదు అని చెప్పి ఇంకా బాధపడుతూ ఉంటారు ఆ వృద్ధులిద్దరు రిషిని చూసి ఇది ఇలా ఉండగా వసుధారా కాలేజ్కి రీచ్ అయ్యి తన వర్క్ చేసుకుంటూ ఉంటుంది కదా అప్పుడే కొంతమంది స్టూడెంట్ లీడర్స్ అనేవాళ్ళు వసుధార దగ్గరికి వస్తారు మేడం అని చెప్పి ఇంకా పర్మిషన్ అడుగుతారు రండి అని చెప్పి వసుదారా వాళ్ళకి పర్మిషన్ ఇస్తుంది మేడం రిషి సార్ కనిపించట్లేదని మేము తెలుసుకున్నాం మ్యామ్ మీకు వీలైనంత సహాయం మేము చేస్తాం మేడం ఎందుకంటే రిషి సార్ డీబీఎస్టీ కాలేజ్కే ఒక సింహాసనం కిరీటం లాంటివారు రిషి సార్ వల్లే ఎన్నో మిషన్ ఎడ్యుకేషన్ లాంటి పెద్ద పెద్ద గొప్ప గొప్ప పథకాలు డీబీఎస్టీ కాలేజ్కి వచ్చాయి సార్ మాకు ఎంతగానో మేలు చేశారు సార్ టీచింగ్ చాలా బాగుంటుంది సార్ కనిపించట్లేదంటే మేము నిజంగా చాలా అంటే చాలా బాధపడుతున్నాం మేడం అందుకే మాకు వీలైనంత త్వరగా మాకు వీలైనంత మేరకు మేము సహాయం చేయాలి అనుకుంటున్నాం సోషల్ మీడియా మొత్తం రిషి సార్ కనిపించట్లేదు అని చెప్పి న్యూస్ని వైరల్ చేయాలి అనుకుంటున్నాం వేర్ ఇస్ సర్ అనే ట్యాగ్తో మేము ట్విట్టర్లో ఫేస్బుక్లో ఇన్స్టాలో యూట్యూబ్లో అన్నిట్లో సోషల్ మీడియాలో మొత్తం స్ప్రెడ్ చేస్తాం మేడం ఖచ్చితంగా రిషి సర్ని వెతికి పట్టుకొని మీకు తిరిగి తెచ్చే బాధ్యత మాది మేడం మా వంతు మేము సహాయం చేస్తామని చెప్పి స్టూడెంట్స్ అందరూ వజ్దారాకి ధైర్యం చెప్తూ ఉంటారు న్యూ క్యారెక్టర్ భద్ర అక్కడికి వస్తాడు వచ్చి జరిగిందంతా వింటాడు విని వామో ఈ రిషి సర్కి ఇంత పేరుందా అని మనసులో అనుకుంటాడు గుడ్ నేను అడగపోయినా మీరు నాకు సహాయం చేస్తాను అంటున్నారు రిషి సర్పై ఉన్న అభిమానానికి నేను ఎంతో కృతజ్ఞతతో ఉంటాను అందరం కలిసే చేద్దాం అని వసుదారా అంటుంది ఇంకా చాలా హ్యాపీగా స్టూడెంట్స్ అక్కడి నుండి వెళ్ళిపోతారు వేర్ ఈస్ రిషి సర్ అనే ట్యాగ్తో సోషల్ మీడియా మొత్తం ఇంకా రిషి ఎక్కడా ఎక్కడ అనే న్యూస్ని స్ప్రెడ్ చేస్తారు అదంతా పాండ్యన్ వాళ్ళు చూసి హలో మేడం రిషి సార్ కనిపించట్లేదా అని ఫోన్ చేసి అడుగుతారు అవును పాండ్యన్ అని అంటుంది వసుదారా మేడం మీరేమీ బాధపడదు రిషి సరిని ఖచ్చితంగా నేను వెతికి తీసుకువస్తాను అని చెప్పి పాండ్యన్ కూడా వాళ్ళ బ్యాచ్తో రిషి ఎక్కడున్నాడు అని వెతకడానికి వెళ్తూ ఉంటారు అప్పుడే అటెండర్ హలో ఎవరు మీరు అని భద్రాన్ని అడుగుతారు అది నేను అని అనే లోపు వసదారా బయట నుంచి చూస్తూ ఉంటుంది అటెండర్ ఎవరు అని అంటుంది మేడం ఎవరు వచ్చారు మేడం అని చెప్పి ఇంకా భద్రాని లోపలికి తీసుకొస్తాడు అటెండర్ ఓ నువ్వా అని అంటుంది వజదారా అవును మేడం ఈ కాలేజ్ మీదేనా అని అంటాడు భద్రా అవును ఈ కాలేజ్ నాదే ఇంతకీ ఇక్కడికెందుకు వచ్చావు అని అడుగుతారు లేదు మేడం ఏదైనా పని దొరుకుతుందేమోనని చేసుకోవడానికి వచ్చాను తెలుసు కదా వంద కొడితేనే ఏ పనైనా చేస్తానని అందుకే నన్ను మా సార్ ఉద్యోగం నుండి తీసేశాడు చదువు అంటే పెద్ద చదువుకోలేదు కానీ మీరు ఏ పని ఇచ్చినా నేను చేస్తాను మేడం మీకు డ్రైవర్గా ఉండమన్నా పనివాడిగా ఉండమన్నా ఇంట్లో ఏ పని చేయమన్నా ఏది చేయమన్నా నేను చేస్తాను మేడం అని అంటాడు భద్రా చూడు భద్రా నేను నిన్ను పెట్టుకోలేను ఎందుకంటే నాకు ఇప్పటికే చాలా పనులు ఉన్నాయి డ్రైవర్ అంటావా నాకు ఆల్రెడీ డ్రైవింగ్ వచ్చు సో నీతో అవసరం ఉండదు అని చెప్పి ఇంకా వెళ్ళిపోమని చెప్తుందనమాట వసుదారా భద్రని ఏంటి ఇలా అయిందని చెప్పి వెళ్ళిపోబోతూ ఉంటే అనుపమ ఎదురు వస్తుంది భద్రకి మేడం నమస్తే మేడం మేడం నాకు ఉద్యోగం పోయింది మీకు డ్రైవర్గా ఉండమంటే నేను ఉంటాను మేడం అని చెప్పి ఇంకా అనుపమని కన్విన్స్ చేస్తాడు భద్రా సరే నువ్వు చాలా మంచివాడిలా అనిపిస్తున్నావు నాకు డ్రైవర్గా ఉండు అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది అనుపమ ఎస్ వసుదారా కాకపోయినా ఈ మేడంకి డ్రైవర్గా ఉంటున్నాను ఖచ్చితంగా ఈవిడ రోజు వసుదారాన్ని కలుస్తారు నేను వీలుగా ఉంటుంది నాకని చెప్పి ఇంకా ఈవిలుగా నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు భద్రా ఇది ఇలా ఉండగా ముకుల్కి ఫోన్ చేస్తారు మహేంద్ర హలో ముకుల్ సర్ ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిసిందా అని అడుగుతారు సార్ నేనే మీకు ఇప్పుడు కాల్ చేయాలి అనుకుంటున్నాను ఆ రౌడీ గురించి మాకు డీటెయిల్డ్గా తెలిసింది వాడు గూండా మనుషుల్ని డబ్బులు తీసుకొని ప్రాణాలు తీస్తూ ఉంటాడు అలాంటి వాడు దగ్గర రిషి సార్ ఫోన్ దొరికిందంటే ఖచ్చితంగా శైలేంద్ర వాడిని హైర్ చేసుకొని ఉండాలి అందుకే రిషి సార్ వాడి నుండి తప్పించుకునే ప్రయత్నంలో రిషి సర్ ఫోన్ వాడి దగ్గర పడిపోయి ఉండాలి ఖచ్చితంగా రిషి సార్ తప్పించుకున్నారు కానీ ఎక్కడికి వెళ్ళారు అనేది తెలుసుకోవాలి అని చెప్పి ఇంకా ముకుల్ చెప్తారు ఇంకా అదంతా విన్నా మహేంద్ర సర్ రిషి ఎక్కడున్నారో మీరే తెలుసుకోవాలి అని అంటాడు మహేంద్ర తప్పకుండా సార్ ఇట్స్ మై డ్యూటీ అని చెప్పి కాల్ కట్ చేసి ఎక్కడైతే ఇంకా డెడ్ బాడీ దొరికిందో ఆ ప్లేస్కి వెళ్తాడు ముకుల్ ఇది ఇలా ఉండగా ఫనీంద్ర టీవీలో న్యూస్ చూస్తూ ఉంటారు ఇంకా టీవీలో చెప్తూ ఉంటారనమాట వేర్ ఈజ్ రిషి సార్ అనే ట్రెండ్ బాగా ఫాలో లైక్ బాగా ట్రెండ్ అవుతుంది ఈ హ్యాష్ ట్యాగ్ అనేది యూత్ అందరూ యూజ్ చేస్తున్నారు రిషి సార్ కనిపించట్లేదని తెలిసినప్పటి నుండి స్టూడెంట్స్ అందరూ సోషల్ మీడియాలో యాక్టివ్ అయి వాళ్ళ సర్ని కనిపెట్టాలి అనుకుంటున్నారు డీబీఎస్టీ కాలేజ్ ఎక్స్ఎమ్డీ అయినా రిషి సార్ దొరకాలి అని త్వరలోనే కోరుకుందామని చెప్పి ఇంకా న్యూస్లో ఫోన్స్లో అన్నిట్లో అదే న్యూస్ వస్తూ ఉంటుంది అప్పుడే ఫనీంద్రా శైలేంద్ర చూసావా మనం ఇనిషియేటివ్ తీసుకోకపోయినా స్టూడెంట్స్ తీసుకున్నారు వీళ్ళకి వీళ్ళకు ఉన్న మోటివేషన్ కూడా నీకు లేదేంటి శైలేంద్ర ఫనీంద్రతో డాడ్ నేను చాలా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాను డాడ్ రిషి కనిపించట్లేదని నేను ఎన్నో విధాలుగా వెతుకుతున్నాను కానీ నాకు ఇన్ఫర్మేషన్ తెలియటం లేదు అని అంటారు శైలేంద్ర నువ్వు వెతికితే ఖచ్చితంగా రిషికి దొరుకుతాడు నువ్వే సరిగ్గా కాన్సన్ట్రేట్ చేయట్లేదు వెతికి ఖచ్చితంగా పట్టుకోవాలి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు ఫనీంద్ర ఇది ఇలా ఉండగా రిషికి మెలకువ వస్తుంది ఇంకా పైకి లేచి రిషి రెడీ అవుతాడు రిషిని చూస్తున్న ఆ ఇద్దరూ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు బిడ్డా నీది ఏ ఊరు నువ్వు ఎక్కడ ఉంటావు అని అడుగుతారు నాది హైదరాబాదేనండి నాకు ఇన్ని గాయాలు ఎలా అయ్యాయో నాకే తెలియడం లేదు కానీ మీరు నన్ను కాపాడారు నేను ఎప్పటికైనా మీకు కృతజ్ఞన్నే అని చెప్పి రిషి వాళ్ళిద్దరికీ చాలా ప్రేమగా ఇంకా థ్యాంక్స్ చెప్తాడు అయ్యో దాందేముంది బాబు కానీ నువ్వు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే నీ ఒంటిపై గాయాలు చూస్తుంటే నీపై శత్రువులు బాగా గట్టిగా దాడి చేసినట్టున్నారు శత్రువులు నీకు ఎక్కువగా ఉండి ఉంటారు నువ్వు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి ఇంక వాళ్ళిద్దరు చెప్తారు ఖచ్చితంగా ఉంటాను అని చెప్పి ఇంక రిషి వాళ్ళకి నమస్తే చెప్పి అక్కడి నుండి బయలుదేరుతాడు రిషి తలకి మాత్రం ఇంకా గాయమయ్యే ఉంటుంది ఇంకా కళ్ళు మూచినా కళ్ళు తెరిచినా రిషికి మాత్రం వసుధార మాత్రమే గుర్తుకు వస్తూ ఉంటుంది వసుధారా వసుధారాన్ని నేను కలవాలి వసుదారాన్ని కలవాలి అని చెప్పి ఇంకా రిషి అలా బస్లో బయలుదేరతాడు అలా ఇంకా చెట్టు కింద అమ్మవారి దగ్గరికి వెళ్తాడు రిషి చెట్టు కింద అమ్మవారి దగ్గరికి వెళ్ళి అమ్మవారికి నమస్కరించుకొని అమ్మ నువ్వే నన్ను వసుదారాని దగ్గర చేయాలి ఒకటి చేయాలి వసుధారాకి నేను ఎందుకు దూరం అయ్యానో నాకు తెలీదు కానీ వసుధారా నా భార్య అయ్యేటట్లు నువ్వే నన్ను దీవించాలి అని చెప్పి అమ్మవారి దగ్గర ఇంకా కుంకుమ పెట్టుకొని బయలుదేడతాడు రిషి సిటీ లోపలికి రిషి అలా హైదరాబాద్లోకి ఎంటర్ అవ్వగానే రిషి భుజంపై ఒక చేయి పడుతుంది రిషి వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ న్యూ క్యారెక్టర్ భద్రా ఉంటాడనమాట నమస్తే సార్ అని అంటాడు ఎవరు నువ్వు అని అడుగుతాడు రిషి సార్ నన్ను మీరు గుర్తుపట్టలేదా నేను సార్ ఒకప్పుడు మీ కాలేజ్లోనే చదువుకున్నాను అని అబద్ధం చెప్తాడనమాట న్యూ క్యారెక్టర్ భద్రా నేను నేను ఎప్పుడు చూసినట్టు గుర్తులేదే అని అంటారు అయ్యో మా చెల్లి కూడా మీ కాలేజ్లోనే చదువుకుంది సార్ మా చెల్లి పేరు కావ్య ఇప్పుడు మీ కాలేజ్లోనే చదువుతుంది అని అంటారు సరే వెళ్ళు అని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు సార్ సార్ ఆగండి సార్ మీరు ఎంత మంచివారో నాకెందుకు తెలీదు నేను మీ స్టూడెంట్ని మా చెల్లి కూడా మీ స్టూడెంటే కాబట్టి మీరు ఇక్కడ ఉండడం మాకు అర్థం కావట్లేదు మీ తలకి దెబ్బలా తగిలింది సార్ అని అడుగుతారు ఏదో చిన్న యాక్సిడెంట్ అయింది అని అంటారు సార్ కాలేజ్కేనా అని అడుగుతారు అవును కాలేజ్కి వెళ్ళాలి అని అంటాడు రిషి రండి సార్ నేను డ్రాప్ చేస్తాను కారేముంది ఎక్కండి అని అంటాడు న్యూ క్యారెక్టర్ భద్రా నేను వెళ్తాను అని అంటాడు రిషి సార్ మొహమాట పడకండి సార్ ఇది మీరు పెట్టిన భిక్ష రండి సార్ కార్ ఎక్కండి నేను మిమ్మల్ని తీసుకెళ్తాను కదా అని చెప్పి రిషిని ఇంకా కారులో కూర్చోపెడతాడు న్యూ క్యారెక్టర్ భద్రా ఇంకా ఈవిల్గా అలా చూస్తూ ఒక ప్లేస్కి తీసుకువెళ్తాడు రిషిని న్యూ క్యారెక్టర్ భద్రా రిషి అలా భద్రా కార్ ఎక్కి వెళ్ళడం ఒక కానిస్టేబుల్ గమనిస్తాడు వెంటనే ముకుల్కి కాల్ చేస్తారు హలో సార్ నేను రిషి సర్ని చూశాను అని అంటారు వాట్ రిషి రిషి సర్ని చూసావా ఎక్కడా అని అడుగుతారు ముకుల్ సార్ ఇప్పుడే ఒక ఆయన కార్ ఎక్కి వెళ్తున్నాడు బహుశా క్యాబ్ డ్రైవరో ఏదో తెలీదు కానీ రిషి సార్ మాత్రం వెళ్తున్నారు సార్ కార్ నంబర్ కూడా మీకు ఫోటో పెడతానని చెప్పి కార్ నంబర్ తీసి ఇంకా ఫోటో అనేది సెండ్ చేస్తారు ఆ కానిస్టేబుల్ ముకుల్ది ఎస్ ఇప్పుడు ఈ కార్ని ట్రేస్ చేస్తే చాలు రిషి సార్ ఎక్కడున్నారో తెలిసిపోతుంది అని ఇంకా కార్ ట్రేస్ చేసి ఆ లొకేషన్కి బయలుదేరుతూ ఉంటారు ముకుల్ ఇది ఇలా ఉండగా రిషిని ఒక ప్లేస్కి తీసుకువెళ్తాడు న్యూ క్యారెక్టర్ భద్రా ఏంటి ఇక్కడికి తీసుకొచ్చావు అని అడుగుతాడు రిషి సార్ ఒక ఐదు నిమిషాలు ఆగండి సార్ మీకే క్లారిటీ వస్తుంది అని ఇంకా కాల్ చేస్తాడనమాట భద్రా శైలేంద్రకి హలో శైలేంద్ర సార్ అని అంటారు ఒక్కసారిగా రిషి శైలేంద్ర అంటే మా అన్నయ్య కదా అని ఆలోచిస్తూ ఉంటాడు రిషి సార్ మీరు ఒకరిని చంపమని చెప్పారు కదా అతను నా కళ్ళ ముందే ఉన్నాడు అని అంటాడు శైలేంద్రతో భద్రా ఆ మాటలు విన్న రిషి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రై వాణ్ణి నువ్వింకా చంపలేదా చంపాక కదా ఫోన్ చేయాలి అని అంటాడు శైలేంద్ర అయినా నా ఫోన్కి ఎందుకు చేశావు అని అడుగుతాడు శైలేంద్ర సర్ అదేం సార్ నెంబర్ ఇచ్చింది ఫోన్ చేయమనే కదా సార్ అని అంటాడు ఆ భద్ర రే రే పని పూర్తయ్యాక నాకు ఫోన్ చేయి అని చెప్పి కాల్ కట్ చేస్తాడు ఒక్కసారిగా రిషి షాక్ అయిపోతాడు ఏంటి సార్ షాక్ అయిపోయారు ఈ గొంతు ఎక్కడ విన్నట్టుందా అని అడుగుతాడు భద్ర అది ఫారెన్లో ఉన్న మా అన్నయ్య గొంతు అని అంటాడు రిషి ఫారెన్లో ఉండడం ఏంటి సార్ మీ అన్నయ్య ఇక్కడికి వచ్చి చాలా ఏళ్ళైంది కదా అది మాత్రమే కాదు ఎప్పుడైతే మీరు ఎండీ పదవిలో కూర్చున్నారో అప్పట్టుండే రిషి సార్ మిమ్మల్ని ఆయన టార్గెట్ చేశాడు మిమ్మల్ని చంపేయాలనుకున్నాడు కదా అని అంటారు భద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రిషి శైలేంద్ర అప్పుడే భద్రకు ఫోన్ చేస్తాడు రే వాణ్ణి చంపేశావా అని అడుగుతారు లేదు సార్ టైం కోసం వెయిట్ చేస్తున్నా అని అంటారు చంపద్దు నేను వస్తున్నాను నేను వస్తున్నాను అని చెప్పి ఇంకా శైలేంద్ర అయితే రిషి దగ్గరికి బయలుదేరుతాడు చూడండి సార్ ఇప్పుడు ఎవరు వస్తారో చూడండి మీ నిజస్వరూపం మీ కళ్ళ ముందే వాడి నిజస్వరూపం మీకు తెలుస్తుంది అని చెప్పి భద్రా అంటాడు అప్పుడే అక్కడికి వజదారా వస్తుంది వజదారా అని వెంటనే రిషి వెళ్ళి వజ్దారా అని హక్ చేసుకుంటాడు రిషి సార్ రిషి సార్ మిమ్మల్ని చూసి ఎన్నాళ్ళు అయింది మీరు మీరు ఎలా ఉన్నారు సార్ ఆ తలకి గాయం సార్ అని చెప్పి చాలా ప్రేమగా మాట్లాడుతూ ఉంటుంది వజదారా నాకేమీ కాలేదు నేను క్షేమంగానే ఉన్నాను క్షేమంగానే ఉన్నాను వజదారా అని రిషి ప్రేమగా చూస్తూ ఉంటాడు వజదారా వైపు అప్పుడే ఇంకా భద్ర దగ్గరికి వస్తుంది వజదారా ఎందుకు నన్ను ఫోన్ చేసి ఇక్కడికి రమ్మన్నావు రిషి సార్ ఉన్నారనా థ్యాంక్ యూ థ్యాంక్ యూ భద్రా థ్యాంక్ యూ సో మచ్ అని చెప్పి ఇంకా భద్రకి థ్యాంక్స్ చెప్తుంది వసుధారా మేడం ఇక్కడ ఇంకొక ట్విస్ట్ కూడా రివీల్ అవుతుంది మేడం అని అంటాడు భద్రా అప్పుడే కార్లో శైలేంద్ర వచ్చి ఇంకా రిషి దగ్గరికి వస్తూ ఉంటాడు అది చూసిన రిషి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు వసుధార కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇంకా వసుధారాన్ని చూసిన శైలేంద్ర ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు ఏంట్రా ఇది అని అడుగుతాడు అవును సార్ నేను కరెక్ట్గానే చేశాను కదా అని అంటాడు భద్ర భద్ర కాలర్ పట్టుకుంటాడు ఇంకా వెంటనే శైలేంద్ర అక్కడికి ముకులు కూడా వస్తాడనమాట ఇంకా ముకులు కూడా వచ్చి ఇంక మొత్తం మెటాలియన్తో శైలేంద్రని అరెస్ట్ చేస్తాడు శైలేంద్రని చూసిన ముకులైతే ఇంక శైలేంద్రని వెంటనే అరెస్ట్ చేస్తాడు అరెస్ట్ చేసి అలా ఇంక శైలేంద్రని తీసుకువెళ్తూ ఉంటారు అప్పుడే శైలేంద్ర రేయ్ నువ్వు నా మనిషి అనుకున్నాను కదరా అని చెప్పి భద్రతో అంటాడు సార్ నేను నీ మనిషిగానే ఉండేవాణ్ణి సార్ కానీ మీరు అని చెప్పి ఫ్లాష్ బ్యాగ్ గుర్తు చేసుకుంటాడు అసలు ఎందుకు భద్ర సైలంద్రకి ఎగెయిన్స్ట్గా మారాల్సి వస్తుంది అసలు ఏంటి ప్లాన్ అనేది ఇంకా ఆలోచిస్తూ ఉంటే అప్పుడే ఇంకా భద్ర అందరికీ చెప్తాడు సార్ జగతి మేడంని చంపిన కిల్లర్ షూటర్ ఎవరో కాదు మా అన్నయ్యే మా అన్నయ్యనే వీతను హైర్ చేసుకున్నాడు జగతి మేడంని చంపమని చెప్పాడు జగతి మేడంని చంపేశాడు కేవలం రిషిని చంపలేదని తన దారికి అడ్డుగా ఉంటాడని మా అన్నయ్య ఎక్కడ సాక్ష్యం చెప్తాడోనని మా అన్నయ్యని వీడే వీడే పొట్టన పెట్టుకున్నాడు అప్పటి నుండి వీడు ఎప్పుడెప్పుడు నన్ను పిలుస్తాడా అని నేను ఎదురు చూస్తూ ఉన్నాను ఇప్పుడు పిలిచాడు నా పగ తీర్చుకునే అవకాశం నాకు ఇప్పుడు వచ్చింది మా అన్నయ్య ఆత్మకి ఇప్పుడు శాంతి కలుగుతుంది వెళ్ళరా వెళ్ళి జైల్లో ఊచల్ పెట్టుకో అని అంటాడు భద్రా ఇంకా చాలా కోపం వస్తుంది శైలేంద్రకి ఇంకా అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అలా ఇంకా భద్ర ద్వారా వసుధారాకి భద్ర హ్యాపీగా ఫ్రెండ్షిప్లో వసుధారాకి హెల్ప్ చేసి ఇంకా శైలేంద్రని అయితే అరెస్ట్ చేపిస్తాడు శైలేంద్రని చూస్తున్న రిషి చాలా కోపంతో ఉంటాడు ఇంకా వసుదారా అయితే రిషిని తీసుకొని ఇంటికి బయలుదేరుతుంది ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్